అమ్మగారు good morning.
Hi, good morning. Hi friends, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఆల్సో అందరికీ good night. Three day three four days అయింది కావచ్చు వీడియోస్ రాక, అసలు టైం సెట్ అవుతలేదు చేయడానికి. నేనా ఇంట్లో తీద్దామంటే నా ఫోన్ ఖరాబ్ అయిపోయింది, ఇక తీయడం అయితే అయితలేదు. ఇక మళ్ళీ ఈరోజు అయితే వీడియోతోటి మీ ముందుకు. ప్లీజ్ అందరూ ఒక లైక్ చేసి వీడియో చూడరు, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం కూర చేస్తున్నావు అమ్మ?
పప్పుచారు అగో మునక్కాయలు తీసుకున్నా, పచ్చికారం వేద్దామని చెప్పేసి అయితే ఒక రోట్లో దంచిన ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు.
పప్పుచారు
పచ్చిమిరపకాయలు అయితే టూ మచ్ రేట్ ఉన్నాయి కదా అసలు. మీ దగ్గర ఎంత ఉందో కానీ మా దగ్గర అయితే ఎక్కువ రేటే ఉంది. పచ్చికారం వేద్దామని దంచిన, మిక్సీ లేకుండా.
అయిపోయిందమ్మా. పిల్లలకు ఇట్లా
పిల్లలకు పొద్దుగాలనే పెట్టొచ్చా బాక్స్ తినేది. వాళ్ళ మందం పొద్దుగాలనే వంట చేస్తున్నా, మన మందం మళ్ళీ మధ్యాహ్నం అవుతుంది. కంపల్సరీ టూ టైమ్స్ వంట అవుతుంది, ఓ రోజు అయితే త్రీ టైమ్స్ కూడా అవుతుంది మన ఇంట్లో. బయటికి పోదామన్నావు,
పోదాం, అదే తినేసి పోదాం.
చిన్న చిన్న షాపింగ్ ఉన్నది, షాపింగ్ చేసుకుని రావాలి. రాఖీ పౌర్ణమి కదా, పోతురు అందరూ. రాఖీ పౌర్ణమి వస్తే కొంతమందికి అయితే బాధ, కొంతమందికి అయితే సంతోషం. అందరికి ఒక రకంగానైతే ఉండదు, ఇక అవి చెప్పుకుంటే వేస్టే.
అంతేలే. నిన్ననైతే ఫుల్ వాన పడ్డది ఫ్రెండ్స్,
ఫుల్ వర్షం హైదరాబాద్లో నిన్న సాయంత్రం అయితే మునిగిపోయేంత వర్షం పడ్డది. ఊర్లో అయితే ఒక చుక్క కూడా పడలేదట వర్షం.
ఎండ కొడుతుందట అంటే
ఎండ వీడెంత ఉబ్బరిస్తుంది, మస్తు ఉబ్బరం అవుతుంది హైదరాబాద్లో కూడా. మళ్ళీ వస్తుందా ఏమో, వేడి వేడి ఉడకడం అవుతుంది,
ఘోరంగా ఉబ్బరిస్తుంది, వర్షపడతలేదు.
వర్షం పడతలేదు అస్సలు.
పప్పుచారులో ఇవి వేసుడేనంటావా? గింత గింత దొడ్డు ఉన్నాయి కదా.
పచ్చిమిర్చి కారం వేస్తే బాగుంటుంది. అవును, చాలా పెద్దగా ఉన్నాయి మునక్కాయలు. పొద్దుగాల బండి మీద వేసుకున్నాను.
ఏం అమ్మగారు ఏంది గిడ కూర్చున్నావు?
డ్రాగన్ ఫ్రూట్స్ వాడు హండ్రెడ్ రూపీస్ కేజీ అట, తీసుకుపోదాం ఒక కేజీ డ్రాగన్ ఫ్రూట్స్.
ఏంటి వంద రూపాయల కిలోనా? ఏ ఇరవై రూపాయలకు ఒకటి ఇస్తారు కదమ్మా.
అదే హండ్రెడ్ కేజీ అంటే ట్వంటీకి ఒకటి అంటాను.
ఏడా
ఎంత నచ్చుకోవాలక్క మనం వైట్ కలర్ చీర పెట్టినా ఒకటి, కానీ మరి వచ్చే వరకు ఐదు పది నిమిషాలు లేట్ అవుతుంది.
అద్దాలా. మా పాప కాలేజ్ దగ్గరికి పోయినాం ఫ్రెండ్స్. కాలేజ్ దగ్గరికి పోయి ఇట్లా రిటర్న్ వస్తున్నాం అనమాట. రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ బాగుంది వాతావరణం, ఒక ఫోటో ఒక ఏది ఒక రీల్ చేద్దామని చెప్పి అన్నది మా అమ్మగారు.
నేనన్నా
ఆమె రీల్ కోసం ఇక్కడ ఆగడం జరిగింది, లేకపోతే అసలు ఆగటం కాదు. మళ్ళీ వస్తే దూపు అవుతుంది అంటుంది. ఈడేమన్నా కొనిద్దామని చెప్పంటే ఇక్కడ ఏం లేదు ఇప్పుడైతే, ఓ దుకాణం లేదు.
అవును ఫ్రెండ్స్, మా పాపను అయితే ఇంత దూరం కాలేజీ వేసినాం ఫస్ట్ టైం నేనైతే చూసుడు.
నాకైతే మంచిగా అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం, మన ఊరికి పోయినట్టే ఉన్నది.
మళ్ళీ మా అమ్మగారికి ఆ కాలేజీ వాతావరణం చూపించాం. కాలేజీ ఇప్పటిదాకా చూడలేదు అనమాట. నేనే పోయేసిన రెండు సార్లు కానీ ఆమె చూడలేదు అన్నట్టు. ఆమెకు ఒకసారి చూపించినట్టు ఉంటుంది. మళ్ళీ వస్తా ఆమె చూద్దామంటే మా పాపది వాళ్ళ ఆఫీస్ రూమ్ పక్కకే ఉంది. మళ్ళీ దానిలోకి అందరు వచ్చి గుంపు గుంపు చూస్తారు.
తొంగి చూస్తుంది, అటు ఇటు ఇటు చూస్తుంది. ఏంద్రా మరి అడిగి పర్మిషన్ తీసుకుని బయటికి రావచ్చు కదా, వస్తలేదు. బాయ్ చెప్తే బాయ్ చెప్తామని చూస్తుంది అటు, బాయ్ చెప్తాం అనుకుంటున్నాం మమ్మీ నువ్వు చూస్తలేమంటుంది.
వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా అందరూ మీ మమ్మీ డాడీ వాళ్ళ ఇప్పుడు అంతా కొత్త పరిచయాలు కదా. ఇప్పుడు అందరూ టెన్త్ క్లాస్ నుంచి ముందు పోయిన వాళ్ళే, ఫస్ట్ ఇయర్ పోయిన వాళ్ళే కాబట్టి అందరికీ అమ్మ నాన్నలు ఒకరికొకరు తెలియదు కదా.
అవును.
మీ మమ్మీ డాడీ మీ మమ్మీ డాడీ అని చెప్పి దానిలో డోర్ తీసుడుతోటే కొంచెం కనిపిస్తుంది అనమాట. ఏది ఆ గ్లాసుకి ఇట్లా పక్క కనుడితోటే కనిపిస్తే దానికెళ్ళి తొంగి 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 చూస్తారు. ఇక మా అమ్మగారు యూట్యూబ్ ఫేమ్ కదా, ఇంకెంత బాగా ఇది చేస్తారు అనమాట.
అబ్బో యూట్యూబ్ ఫేమా. అయితే ఆమె వీడియో అప్పుడు అమ్మవారి బోనాలు అప్పుడు దానిలో మేము ఆడ ఒక టీవీకి ఇంటర్వ్యూ లెక్క ఇచ్చినాం కదా, ఆ ఇస్తే వాళ్ళ ఫ్రెండ్స్ అంటున్నారట, ఏదన్నా అడిగినా కూడా ఇండైరెక్ట్ గా అంటున్నారట, అబ్బో నువ్వు అనుకున్నది చెప్పవు కదా అని కాలేజీలో అంటున్నారట ఆమె ఫ్రెండ్స్.
ఆహా
నన్ను అట్లా చేస్తున్నారు మమ్మీ ఎక్కువ, నేను ఆ విధంగా ఫేమస్ అయి మాట్లాడుతూ మాట్లాడుతున్నారు నన్ను మా ఫ్రెండ్స్ అని అంటుంది.
ఆహా యూట్యూబ్లలో ఏమో
అబ్బో మీరు అనుకున్న చెప్పరు కదా సిరి, మీరు అనుకున్న చెప్పరు కదా అంటారట.
అట్లా కాలేజీకి అయితే పోవడం జరిగింది ఫ్రెండ్స్. కాలేజీ కాడికి పోయి అయితే మళ్ళీ రిటర్న్ పోతున్నాం.
నాకైతే మస్తు రూపు అవుతుంది. ఇక్కడ ఒక బాల్టీ కొనుక్కొని తాగిపోదాం. మన ఊరికి పోయినట్టుంది కదా వాతావరణం,
ఓ ఊరికి పోయినట్ట ఊరికి పోయినట్ట మస్తు ఉంది.
నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇటు దిక్కు అయితే మేము ఉన్న ఏరియా కంటే ఇక్కడ అయితే సూపర్గా ఉన్నది.
సరే బాయ్ ఫ్రెండ్స్, మరి వెళ్దాం. బాయ్ చెప్పమ్మా.
బాయ్. అందరూ లైక్ చేయరు, అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. త్వరలో వన్ ల్యాక్ కావాలని అయితే కోరుకుంటున్నా. బాయ్.
పెద్ద ఎట్లా
పెద్ద హండ్రెడ్
దానిలో నాలుగే వస్తాయి దానిలో లేవా?
మూడే వస్తాయి పెద్ద.
అంతేనా?
తీసుకున్నా కదా, అందరు తీసుకున్నారా?
ఇచ్చేసి ఖరాబైన పనులు ఇస్తారు.
ఎట్లుంటే.